విజన్ స్వర్ణాంధ్ర అట్వంటీ ఫార్టీ సెవెన్ కర్త కర్మ క్రియ మన విజనరీ చీఫ్ మినిస్టర్ ఆనరబుల్ సిఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు ఆనరబుల్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలుకుతున్నాం సురక్షిత కూడా కాదు వాటర్ సెక్యూరిటీ అన్నిటికి యాప్ ద్వారా ఇంటికి వాటర్ ఇండస్ట్రీకి వాటర్ రెస్టారెంట్ పొలాలకి కొలాలకి నీటి భద్రత వాటర్ సెక్యూరిటీ ఇంకా చాలా అన్ని ఆవసరాలకు నీటి భద్రత సమగ్ర విధానాలతో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంద్రం అంటే మీరు ఓన్లీ క్లీనింగ్ ఆలోచన విధానం లేకపోతే అందుకే అనుకుంటా అంటే శుభ్రంగా ఉంటే చాలు అనుకోండి బుద్ధి కూడా నమస్కారం ఏంటమ్మా మహిళచ్ స్వర్ణాంత స్వయం సహాయ సంఘాల మహిళల పేదరిక నిర్మూలన చేద్దామని చెప్పి డాక్టర్ సంఘాల తరపున పేదరికం ఈ ఊరుగా మనం ఇదంతా చేసుకుని చేద్దామని చెప్పి చంద్రబాబు సీఎం తారక గారు పెట్టారు కదండి మాకు ఇది ఆ పెట్టిన వ్యవస్థ ఇప్పుడు దాకా బాగా సాగి అందరికి డోక్రా మహిళల వల్ల వాళ్ళు ఇచ్చే పేదలకి దాని వల్ల బాగా డెవలప్ అయ్యి సంపాదించుకుని ఉన్నవాన్ని పిల్లల్ని పెంచుకోవడానికి ఒక సింగిల్ మదర్ గా నేను ఈ డ్వాక్రా సంఘాల వల్లే బాగా స్థాయికి ఎదిగాను ఇంకా ఇంకా ఎదిగి అందరికి లేని వాళ్ళందరికీ ఇది చేయాలని చెప్పి నేను okay good the central group model we are going to talk about in the meetings also that is a big achievement big breakthrough oscar n billar bhawandara yes sir 8 you are

లో భాగంగా ఎంప్లాయ్మెంట్ అనే నినాదంలో ఒక ఇంటి నుంచి ఒక మహిళ ఒక పరిశ్రమ పెట్టగలిగితే ఆ గ్రామం అభివృద్ధికి చాలా ప్రోత్సాహం పడుతుంది అలానే ఒక మహిళకి నైపుణ్యత ఉంటే తను మిగతా మహిళలతో పాటు ఆ నైపుణ్యం తెలియపరిచి తనతో పాటు పరిశ్రమలోకి తీసుకురాగలదు అలానే ఎంఎస్ఎంఈ పార్టీ ద్వారా ఇంకా ఉపాధి కల్పన మెరుగుపడుతుంది సార్ గ్రామ సభల్లో కూడా మేము చర్చించుకుంటున్నాం ఇలా మిగతా మహిళల్ని కూడా తీసుకొచ్చి ఇలా ఈ విభాగంలోకి తీసుకురావాలి ఉపాధి రావాలి